ఎలక్షన్లకప్పుడు అయ్యా అప్ప అవ్వ అని కాళ్ళు పట్టుకున్నోళ్ళు మళ్ళా ఆటదిక్కు ముఖం చూపియర్రా ఈ రాజకీయ నాయకులు. ఆ మల్లోట్ల నాడు కనబడతారు. ఆ మొన్న గిట్లనే ఎలక్షన్ల నాడు కాంగ్రెస్ పెద్ద లీడర్ రాహుల్ గాంధీ సారు ప్రచారానికి వచ్చి అశోక్ నగర్ లా నిరుద్యోగులకు ఎన్ని హామీలు ఇచ్చిండు. ఆ ఈ వరకు మళ్ళా పత్తలేదు జాడలేదు. ఆ గందుకే నిరుద్యోగులంతా రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తున్నారు. ఎట్లయినా జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా బుద్ధి చెప్పాలని. చలో పా ఒకసారి వాళ్ళ నిరసన ఏందో చూసుకొని వద్దాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని సంకెళ్ళేసుకొని కళ్లకు గంతలు కట్టుకొని వినూత్న రీతిలో నిరుద్యోగులంతా నిరసన తెలుపుతుర్రు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ల వాళ్ళ సమస్యలు కాంగ్రెస్ నాయకుల కండ్లకు కనబడతలేవని, అందుకే నిరుద్యోగుల మీద కేసులు పెట్టిర్రని కండ్లకు గంతలు కట్టుకొని చేతులకు సంకెళ్ళేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని వినూత్న రీతిలో నిరసన తెలిపిర్రు ఇక నిరుద్యోగులు. ఇక చూడుర్రి.